Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. barrelakka గురించి మాట్లాడి బుక్కయిన జగన్ విషయం ఏంటి అంటే, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న శ్రీకాకుళం జిల్లాలోని పలాస అనే ప్రాంతానికి వెళ్ళారు. ఎందు గురించి వెళ్ళారు? ఏదైతే ఉద్దానం సమస్య అని చెప్పేసి కిడ్నీ సమస్యలు ఉన్నాయి చూశారు, దానికి సంబంధించి కిడ్నీ బాధితుల కోసం ఒక హాస్పిటల్ నిర్మాణం, అక్కడ వైద్య సదుపాయాలు, అదేవిధంగా భవిష్యత్తులో శస్త్రచికిత్సలు. సో దీనికి సంబంధించిన కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. బాగానే ఉంది. ఎందుకంటే అసలు ఉద్దానం సమస్య, కిడ్నీ బాధితులు ఉన్నారు, అక్కడ నీటి వలన కావచ్చు, కాలుష్యం వల్ల కావచ్చు, మరి దాని వలన. సో అసలు ఈ సమస్య ఎప్పుడు వెలుగులోకి వచ్చింది, దీని వెనకాల కారణం ఎవరంటే, ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా వాస్తవాలు కొన్ని మాట్లాడుకోవాలి, దాన్ని ఆ వాస్తవాలను అంగీకరించాలి, అంగీకరించే మనస్తత్వం కూడా ఉండాలి. కానీ ఎవరు కొంతమంది అయితే మనసు ఒప్పుకోదనుకోండి. సరే, ఇంతకీ అసలు ఈ సమస్యను వెలుగులోకి తీసుకొచ్చింది ఎవరు? జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఈ ఉద్దానం సమస్య అని చెప్పేసి బయటకు తీసుకొచ్చేంత వరకు ఏ ఒక్కరు పట్టించుకోలే. పైగా అప్పటికి ప్రత్యక్ష ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు అసలు పోటీ కూడా నిలబడాల. కానీ అప్పటికే ప్రతిపక్ష నాయకుడిగా, అధికార పక్షాలుగా రెండు పార్టీలు ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ, జన వైసీపీ. కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్యను వెలుగులోకి తీసుకొచ్చేంత వరకు కూడా ఎవరు మాట్లాడారు. సరే, ఎవరు తీసుకొచ్చినా వాళ్ళ సమస్యను పరిష్కరించవలసిన బాధ్యత ఆ యొక్క అధికార పార్టీ పైన ఉంటుంది కాబట్టి దాని తర్వాత తెలుగుదేశం పార్టీ ఎంతో కొంత అది వెలుగులోకి వచ్చిన తర్వాత వాళ్ళు పట్టించుకున్నారు. ఇప్పుడు దానిని వైసీపీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ నాలుగున్నర సంవత్సరాల తర్వాత ఇప్పుడు దాని గురించి మాట్లాడి కార్యక్రమాన్ని పెట్టారు. సరే, అప్పుడు పెట్టారు ఇప్పుడు పెట్టారు అనే దానికంటే కూడా వాళ్ళ సమస్య పరిష్కరించబడుతుంది కదా అనేదే బాగుంటుంది. సో ఇక్కడ వరకు క్లియర్. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళింది దేనికి? ఆ యొక్క కిడ్నీ బాధితుల గురించి, వాళ్ళ సమస్యల గురించి. సో దాని గురించి మాట్లాడండి, దాని పరిష్కార మార్గాల గురించి మాట్లాడండి. ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారో అది ప్రజలకు చెప్పండి, అంతవరకు బాగానే ఉంటుంది. అదేమైనా రాజకీయ వేదిక, రాజకీయాల గురించి ఎన్నికల గురించి మాట్లాడాలా? కానీ మాట్లాడారు మన ముఖ్యమంత్రి గారు. అసలు ముఖ్యమంత్రి స్థాయికి తగ్గ మాటలేనా? అది కూడా ఆలోచించాలి కదా. ఎవరో వైసీపీ అధికార ప్రతినిధో చిన్న స్థాయి లీడరో మరి ఆటి గురించి వీటి గురించి మాట్లాడారంటే ఓకే, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేసరికి నేను కూడా షాక్ అయ్యా. ఇంతకీ ఏంటి ఆ వ్యాఖ్యలు అని అంటే, ఇదిగో చంద్రబాబు నాయుడు గారి గురించి షరా మామూలే. సో ఇటీవల తెలంగాణ ఎన్నికలు జరిగినాయి కదా, పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రస్తావిస్తూ చెప్పారనమాట. ఓ సోదరి, ఇండిపెండెంట్గా నిలబడిన సోదరి బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా రాలేదు అని అని చెప్పేసి ఆయన అన్నారు.
ఆంధ్ర పాలకులకు చుక్కలు చూపిస్తా అని చెప్పి తెలంగాణలో డైలాగులు కొడతాడు. ఈ ప్యాకేజీ ఇస్తారు, ఈ మ్యారేజీ ఇస్తారు. ఆ తెలంగాణలో పోటీ పెట్టి ఇన్నిన్ని డైలాగులు ఆంధ్ర రాష్ట్రానికి వ్యతిరేకంగా కొట్టిన ఇన్నిన్ని డైలాగులకు ఆయనకు పడిన ఓట్లెన్నో తెలుసా?
చివరికి అక్కడ ఇండిపెండెంట్ గా నిలబడిన చెల్లెమ్మ బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా ఈ పెద్ద మనిషికి చెందిన ఈ పెద్ద మనిషికి దత్తపుత్రుడికి రాలేదు, డిపాజిట్లు కూడా రాలా.
సో ఇది చాలా కీలకమైన అంశం, కొంచెం దగ్గ జాగ్రత్తగా ఆలోచించండి నేను చెప్పే పాయింట్. సో ఈ బర్రెలక్కకి వచ్చిన ఓట్లు అంటే ఐదు వేల ఐదు వందలు చిల్లర వచ్చినాయి ఆవిడకి. సో తప్పేంగా ప్రతి ఒక్కరు అభినందించారు కూడా, మనం కూడా చాలా వీడియోలు చేసాం. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ముడిపెట్టి ఆవిడకి వచ్చిన ఓట్లు కూడా రాలేదు అని చెప్పేసి హేళన చేసే ప్రక్రియలో భాగంగా ఇప్పుడు అసలు వైసీపీనే బుక్ అయింది, వాళ్లే నవ్వుల పాలైపోతున్నారు. ఏంటి అంటే రెండు వేల పద్నాలుగులో వాళ్ళు తెలంగాణలో పోటీ చేశారుగా, యాభై సుమారుగా యాభై నుంచి యాభై ఐదు నియోజకవర్గాల్లో ఐదు వందలు నుంచి వెయ్యి లోపు ఓట్లే, కొన్ని చోట్ల నాలుగు వందల ఓట్లు కూడా వచ్చినాయి. సో ఈ విషయాన్ని అసలు మామూలుగా గతంలో అంటే ఫస్ట్ ఫస్ట్ మన ఛానల్లోనే ఈ అంశం గురించి ఏది ఆ బర్రెలక్క ఎపిసోడ్ వచ్చినప్పుడే దాని గురించి మాట్లాడతానని చెప్పేసి జనసేన వాళ్ళు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అన్నారనమాట. అన్న అన్నప్పుడు కూడా ఇక అది పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు కదా, ఏదోలే అని చెప్పేసి దాన్ని డీవియేట్ అయిపోయింది, డైల్యూట్ అయిపోయింది. అంతవరకు బాగానే ఉంది. సరే వాళ్ళు ఏదో మాట్లాడారులే అని చెప్పేసి వీళ్ళు కూడా వదిలేశారు అనుకుంటే సాక్షాత్ ముఖ్యమంత్రి గారే మాట్లాడారు. ఇప్పుడు దానివల్ల ఏమవుతుంది, అసలు వైసీపీ హిస్టరీ బయటకు తీస్తే రెండు వేల పద్నాలుగులో మరి మేము బ్రహ్మాండం, రాజన్న బిడ్డలు, రాజశేఖర రెడ్డి గారికి తెలంగాణలో మంచి అభిమానులు ఉన్నారు, ఎక్కువ మంది చచ్చిపోయారు అని అని చెప్పేసి అనుకున్న వాళ్ళకి, రాజన్న బిడ్డలకి వైసీపీ పెట్టినప్పుడు రెండు వేల పద్నాలుగులో ఐదు వందల ఓట్లు రాలేదంటే ఇక్కడ జనసేనకు వచ్చిన ఓట్లు సుమారుగా ఎనిమిది నియోజకవర్గాల్లో కూడా యావరేజ్గా నాలుగు వేలు చిల్లర వచ్చినాయి. ఒక కూకట్పల్లి తీసేస్తే కూకట్పల్లి నలభై వేలు వచ్చినాయి, ఆ మిగతా ఏడు నియోజకవర్గాల్లో నాలుగు వేలు వచ్చినాయి. ఇక్కడ వచ్చింది ఏడు వందలు యావరేజ్గా అన్ని నియోజకవర్గాల్లో. ఏడు వందలు అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన దాంట్లో ఆరో వంతు కూడా లేదు కదా. మరి దీనికేం సమాధానం చెబుతారు? అసలు పాయింట్ ఇది కాదు, ఇంకొంచెం లోపలికి వెళ్దాం. ఆ పాయింట్ ఏంటి ఇప్పుడు చెప్తాను. దానికంటే ముందుగా అసలు మరి వైసీపీకి వచ్చిన ఓట్లెన్ని, పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన ఓట్ల గురించి మాట్లాడడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. సరే, ఇప్పుడు అసలు పాయింట్ మాట్లాడుకుందాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు బర్రెలక్క గురించి అని అన్నారు చూసారా, మరి ఆయన తెలిసి అన్నారో తెలియక అన్నారో కానీ బర్రెలక్క ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి అన్నారు కదా, ఆ ఇండిపెండెంట్ అభ్యర్థి ఎవరు? ఆవిడ ఒక నిరుద్యోగి. ఆ నిరుద్యోగి ఎందుకు పోటీలో నిలబడింది? అధికార పార్టీ జాబ్ నోటిఫికేషన్ ఇవ్వలేదని. అంటే కేసీఆర్ గారి ప్రభుత్వం నిరుద్యోగుల కోసం ఏమీ చెయ్యలేదు అని, అందు గురించి ఆవిడ పోటీలో నిలబడ్డారు కదా. సరే, బర్రెలక్క నిలబడినప్పుడు ఆవిడకి యువత ఎంత సపోర్ట్ చేశారు, ఎందుకు సపోర్ట్ చేశారు? ఈ ప్రభుత్వ వైఫల్యం గురించి. ఇప్పుడు అధికారంలో ఉన్నది ఆంధ్రప్రదేశ్లో ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నిరుద్యోగుల గురించి ఏం పట్టించుకున్నారు? నిన్నగాక మొన్ననే కదా కేంద్ర ప్రభుత్వం నిరుద్యోగంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ అని చెప్పేసి ఇచ్చారు రిపోర్టు.
మరి ఇప్పుడు దానికి ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు ఈ బర్రెలక్క లాంటి వాళ్ళు వంద మంది తయారవుతారు అక్కడ పోటీలో నిలబడటానికి. ఎవరి మీద? జగన్మోహన్ రెడ్డి గారి మీద. అది అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్. ఇప్పుడు బర్రెలక్క బర్రెలక్కకు వచ్చిన ఓట్ల గురించి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ పవన్ కళ్యాణ్ గారిని ఎద్దేవా చేయడానికి వాడుతున్నారు చూశారు. అసలు తీసుకోవాల్సిన పాయింట్ ఇది. బర్రెలక్క ఎందుకు పోటీలో నిలబడింది? ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పదంలో వెళుతుంది, పెట్టుబడులు వస్తున్నాయి, ఉద్యోగాలు వస్తున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉంది? ఒక రాజధాని లేదు, ఒక ఉద్యోగాలు లేవు, ఒక పరిశ్రమ రాలేదు. మరి అటువంటప్పుడు అక్కడ యువత ఏమైపోతారు? ఎంతమంది యువత బయటకు వస్తారు? రేపు ఏంటి పరిస్థితి? ఇది కూడా ఆలోచించాలి కదా. మరి ఇది బర్రెలక్క గురించి ఆలో మాట్లాడేటప్పుడు అసలు పాయింట్ ఇది. ఆ విధంగా ఎంతోమంది యువత రేపు పోటీలో నిలబడితే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమవుతుంది? యువత, నిరుద్యోగ యువత అంతా కూడా చైతన్యవంతులు. వాళ్ళు ఏం చేస్తారు? మాకు ఉద్యోగాలు రాలేదన్న కసితో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగానే ఓట్లేస్తారు. సరే, వాళ్ళు ఇండిపెండెంట్గా నిలబడతారా నిలబడతారా, పోనీ వీళ్ళందరూ కలిసి ప్రతిపక్ష పార్టీలను బలపరుస్తారా, అది వేరే అంశం. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేస్తారు. అది పాయింట్ అండర్లైన్ చేసుకోవాల్సింది. ఆవిడకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని ఓట్లు వచ్చినాయి, దానివల్ల ప్రజలకేం ఉపయోగం లేదు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు నిన్న మాట్లాడిన దాంట్లో ఆయన ఏమన్నారు? ఒక దశాబ్ద కాలం పాటు జనసేన తెలుగుదేశం కలిసి ప్రయాణించాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం అని చెప్పేసి ఆయన హుందాగా మాట్లాడారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న కొన్ని వ్యాఖ్యలు చేశారు. తన నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడు చూడలేదంట ఎమ్మెల్యేలకి ట్రాన్స్ఫర్లు ఉంటాయని చెప్పేసి ఆయన అన్నమాట చాలా విచిత్రంగా ఉంది. ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు అంటే ఇప్పుడు నియోజకవర్గాలు షఫుల్ చేస్తున్నారు కదా అభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డి గారు. సో అందు గురించి ఈ విధంగా ఎప్పుడూ లేదు అని చెప్పేసి ఆయన అన్నారు. సరే, ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ పెట్టినా, అక్కడ తీసుకెళ్ళి ఇక్కడ పెట్టినా ఏదైనా అదే కదా, అదే ముఖ్యమంత్రి గారు, ఇదే ఎమ్మెల్యేలు. ఆ మాత్రం జనాలకు తెలియదా? పోనేమన్నా పాత రోజుల్లో ఉన్నామా, న్యూస్ పేపర్లో మాత్రమే అప్పుడు న్యూస్ వచ్చేయి, అసలు ఏ ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు ఎవడికి తెలియదు అనుకోవడానికి. సో ఇప్పుడు మేరుగు నాగార్జున తీసుకెళ్ళిపోయి సంతనూతలపాడులో వేశారనుకోండి, అక్కడ సుధాకర్ బాబుని తీసేసి ఇక ఇంకేముంది, మేరుగు నాగార్జున సూపర్ అనుకుంటారా? ఇవాళ సోషల్ మీడియాలో అంతా ఉంది, ప్రతి ఒక్కరికి తెలుసు. మేకతోటి సుచరిత గారిని తీసుకొచ్చేసి మన తాడికొండలో పెడతారు, అదేవిధంగా ఆదిమూలపు సురేష్ని తీసుకెళ్ళి కొండేపిలో పెడతారు. ఇక అంతే, ఇటు దాటు అటు ఇటు మొత్తం ఏదో జిగ్జాగ్ ఆట అనమాట. సో ఎట్టయితే సరే మార్చుకుంటారో అది వాళ్ళ ఇష్టం అనుకోండి. అది ఇండికేషన్ ఏంటి అంటే వైసీపీకి ఎదురుగాలి ఉంది అని చెప్పి స్వయాన ఆ పార్టీ వాళ్ళే ముఖ్యమంత్రి గారే చెప్పినట్లుగా మరి ప్రతిపక్ష పార్టీలు చెబుతూ ఉన్నాయి. సో ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది కూడా మీకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎదురుగాలి వేస్తుంది, దీనికే why not one seventy five అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు, చివరికి అట్లాగే అవుతుందని చెప్పేసి ఒక మామూలు కౌంటర్ కాదులే, ఒక గట్టి కౌంటర్ అనే అనుకోవాలి వైసీపీ వాళ్ళకి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు. సో మొత్తం మీద ఇక్కడ ఎట్లాగుంది అంటే అనవసరంగా బర్రెలక్క గురించి మాట్లాడి వైసీపీయే నవ్వుల పాలైపోయింది. దానికి తగినట్టుగా వైసీపీలో నాయకులు మాట్లాడటం వేరు, డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారే ఆ వేదిక పైన మాట్లాడతామంటే అసలు సమయం ఏంటి, సందర్భం ఏంటి, దాని గురించి ఏంటి? చివరికి ఆ బర్రెలక్క గురించి మాట్లాడతాం అంటే ఆ బర్రెలక్క గారు ఎందుకు పోటీ చేశారు, అలియా శిరీష ఆవిడ ఎందుకు పోటీ చేశారు తెలుసు కదా, ప్రభుత్వం మీద వ్యతిరేకతతో. సో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదంటారా? ఏమై ఉంటుంది? సో ఈ విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అయితే నిన్న సెల్ఫ్ గోల్ వేసుకున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం దీనికి సంబంధించి ప్రజల నుంచి కూడా ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బర్రెలక్క గురించి మాట్లాడి బుక్కయిన జగన్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.